ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువు మరి ఒక కరువు ఆ దేశములో వచ్చెను అప్పుడు ఇస్సాకు గరారులో నున్న ఫిలిస్తీయుల రాజైన అభిమేలకునద్దుకు వెళ్ళెను అక్కడ ఎహోవా అతనికి ప్రత్యక్షమై నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము ఈ దేశమందు పరవాసివై ఉండుము నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను ఏలయనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నయూ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రాహముతో నేను చేసిన ప్రమాణము నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును విస్తరింపచేసి ఈ దేశములన్నీయూ నీ సంతానమునకు ఇచ్చేదను నీ సంతానము వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదింపబడుతురు ఏలియనగా అబ్రహామున మాట విని నేను విధించిన దాన్ని నా ఆజ్ఞలను నా కట్టడలను నా నియమములను గైకుననని చెప్పాను ఇస్సాకు గెరారులో నివసించెను ఆ చోటి మనుష్యులు అతని భార్యను చూచి ఆమె ఎవరైనా అడిగినప్పుడు అతడు ఆమె నా సహోదరి అని చెప్పాను ఎందుకనగా రిప్కా చక్కనిది గనుక ఈ చోటి మనుష్యులు ఆమె నిమిత్తము నన్ను చంపుదురేమో అనుకుని తన భార్య అని చెప్పుటకు భయపడేను అక్కడ అతడు చాలా దినములుండిన తరువాత ఫిలిస్తీల రాజైన అభిమేలకు కిటికీలో నుండి చూచినప్పుడు ఇస్సాకు తన భార్య అయిన రిప్కాతో సరసమాడుట కనబడెను అప్పుడు అభిమేలకు ఇస్సాకుని పిలిపించి ఇదిగో ఆమె నీ భార్యయే ఆమె నా సహోదరి అని ఏల చెప్పితు అడగగా అడుగగా ఇస్సాకు ఆమెను బట్టి నేను చనిపోవద్దునేమో అనుకుంటునని అతనితో చెప్పాను అందుకు అభిమేలకు నీవు మాకు చేసిన ఈ పని ఏమి ఈ జనులలో ఎవడైనా ఆమెతో నిర్భయంగా సేనించవచ్చునే అప్పుడు నీవు మా మీదికి పాతకము తెచ్చిపెట్టు వాడవు కదా అనెను అభిమేలకు ఈ మనుష్యుని జోలికైనను ఇతని భార్య జోలికైనను వెళ్ళువాడు నిశ్చయముగా మరణశిక్ష పొందునని తన ప్రజలకందరికీ ఆజ్ఞాపింపగా ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలం పొందెను ఎహోవా అతన్ని ఆశీర్వదించను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమంగా అభివృద్ధి పొందుచూ వచ్చెను అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహము కలిగినందున ఫిలిస్తీలు అతని ఎందు అసూయపడిరి అతని తండ్రి అయిన అబ్రహాము దినుములలో అతని తండ్రి దాసులు త్రవ్విన పావులన్నిటి ఫిలిస్తీలు మన్ను పోసి పూడ్చివేసిరి అభిమెలుకు నీవు మాకంటే బహుబలము గలవాడవు గనుక మా యుద్ధ నుండి వెళ్లి పొమ్మని ఇస్సాకుతో చెప్పగా ఇస్సాకు అక్కడ నుండి వెళ్ళి గెరారులోయలో గుడారం వేసుకుని అక్కడ నివసించెను అప్పుడు తన తండ్రి అయిన అబ్రహాము దినుములలో త్రవ్విన నీళ్ల బావులు ఇస్సాకు తిరిగి త్రవ్వించెను ఎలయనగా అబ్రహాము మృతి పొందిన తరువాత ఫిలిస్తీలు వాటిని పూడ్చివేసిరి అతడు తన తండ్రి వాటికి పెట్టిన పేళ్ల చొప్పున తిరిగి వాటికి పేళ్లు పెట్టెను మరియు ఇస్సాకు దాసులు ఆ లోయలో త్రవ్వగా జలలు గల నీళ్ల బావి దొరికెను అప్పుడు గెరారు కాపరులు ఇస్సాకు కాపరులతో జగడమాడి ఈ నీరు మాదే అని చెప్పి గనుక వారు తనతో కలహించినందున అతడు ఆ బావికి యేషకు అనగా జగడమాడు అని పేరు పెట్టెను వారు మరి ఒక బావి త్రవ్వినప్పుడు దాని కొరకును జగడమాడిరు గనుక దానికి శిత్న అనగా విరోధము అని పేరు పెట్టును అతడు అక్కడ నుండి వెళ్ళి మరి ఒక బావి త్రవ్వించను దాని విషయమై వారు జగడమాడలేదు కనుక అతడు ఇప్పుడు యహోవా మనకు ఎడము కలుగు చేసి ఉన్నాడు గనుక ఈ దేశమందు అభివృద్ధి అభివృద్ధి పొందుదనుకొని దానికి రహబోత్ అనగా ఎడము అని పేరు పెట్టెను అక్కడ నుండి అతడు బైర్షబాకు వెళ్ళెను ఆ రాత్రియే యహోవా అతనికి ప్రత్యక్షమై నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడుకుము నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపచేసదనని చెప్పెను అక్కడ అతడు ఒక బలిపీఠము కట్టించి యహోవా నామమున ప్రార్థన చేసి అక్కడ తన గుడారం వేసెను అప్పుడు ఇస్సాకు దాసులు అక్కడ భావిత్ర వీరి అంతట అభిమేళుకును అతని స్నేహితుడైన అహుజతును అతని సేనాధిపతి అయిన ఫీకోలును గెరారు నుండి అతని ఎద్దుకు వచ్చిరి ఇస్సాకు మీరు నా మీద పగపట్టి మీ యొద్ద నుండి నన్ను పంపివేసిన తరువాత ఎందు నిమిత్తము నా యొద్దకు వచ్చి ఉన్నారని వారిని అడుగగా వారు నిశ్చయముగా ఎహోవా నీకు తోడయుండట చూచి గనుక మనకు అనగా మాకును నీకును మధ్యన ఒక ప్రమాణం ఉండవలననియు మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప మరేమియు చేయక నిన్ను సమాధానముగా పంపివేసిమి గనుక నీవును మాకు కీడు చేయకుండానట్లు నీతో నిబంధన చేసుకుందమనియు అనుకొంటిమి ఇప్పుడు నీవు ఎహోవా ఆశీర్వాదం పొందినవాడమనిరి అతడు వారికి విందు చేయగా వారు అన్నపానములు పుచ్చుకొనిరి తెల్లవారినప్పుడు వారు లేచి ఒకనితో ఒకడు ప్రమాణము చేసుకుని తరువాత ఇస్సాకు వారిని సాగనంపగా వారు అతని యొద్ద నుండి సమాధానముగా వెళ్ళిరి ఆదినమందే ఇస్సాకు దాసులు వచ్చి తాము త్రవ్వని బావిని గుర్చి అతనికి తెలియచేసి మాకు నీళ్లు కనబడినవని గనుక దానికి షేబ అనగా ప్రమాణము అని పేరు పెట్టెను కాబట్టి నేటి వరకు ఆ ఊరి పేరు బెయిర్ ఏషావు నలవది సంవత్సరముల వాడైనప్పుడు హిత్తియుడైన బెయేరి కుమార్తెయగు యహూదీతును హిత్తియుడైన ఏలోను కుమార్తెయగు భాషమతును పెండ్లి చేసుకొనెను వీరు ఇస్సాకునకును రిప్కాకును మనోవేదన కలుగ చేసిరి